ఇలా పైన మన మున్సిపాలిటీ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి జిమ్ ఐటమ్స్ మళ్ళా మొత్తం డ్యామేజ్ స్థితికి వచ్చినాయి ఇవి. మళ్ళీ మెయింటెనెన్స్ ఇది మళ్ళీ దాన్ని రీఫిట్ చేసి మొత్తం మళ్ళీ చేస్తే పిల్లలు వాళ్ళు వీళ్ళు ఎక్సర్సైజ్ రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి ఎక్సర్సైజ్ బాగుంటుందని ఈ వాకింగ్ ఫ్రెండ్స్గా మేము అందరూ కోరుకుంటున్నాం. అది వాటర్ వాళ్ళు
నమస్కారం అండి, నా పేరు సమీరు. ఈరోజు పొద్దున వాకింగ్ కొరకు వచ్చే వాళ్ళకి కొద్దిగా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ ఎక్సర్సైజ్ ఎక్విప్మెంట్స్ అన్ని కొన్ని ఇరిగిపోయినాయి. దాంట్లో మెయింటెనెన్స్ చేసి కొద్దిగా బాగా సరిదిద్దాలని చెప్పి కోరుకుంటున్నారు ప్రజలందరూ పొద్దున తిరిగి వచ్చేవాళ్ళు వాకింగ్. ఇంకొకటి విషయం ఏమంటే ఇక్కడ రాంజలలో ఎవరికైనా వాచ్మెన్కి పెట్టాలా, ఎందుకంటే ఇక్కడ కొబ్బరిలు, టెంకాయలు, కొన్ని వేస్ట్ ఐటెంలు అన్నీ పడేస్తున్నారు.
వేస్ట్
దాని కొరకు ఎవరైనా వాచ్మెన్కి పెట్టి కొద్దిగా ఇక్కడ సూపర్వైజింగ్ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము. బాగుందండి, చాలా బాగుంది. పిల్లలు వస్తున్నారు, పిల్లలు కూడా పొద్దున వచ్చి డైలీ జిమ్ వాకింగ్ చేసి కొద్దిగా ఎక్సర్సైజ్ చేసి వెళ్తున్నారు.
మేమంతా బాగా.
దీంట్లో కొన్ని సామాన్లు ఇరిగిపోయినాయి, మెయింటెనెన్స్ లేదు. దానికి ఎప్పటికప్పుడు మెయింటెనెన్స్ చేస్తే బాగుంటుందని మేము కూడా కమిషనర్ గారికి కోరుకుంటున్నాము.
నా పేరు ఈరన్న. నేను మేము అంతా మా బ్యాచ్ అంతా వాకింగ్ బ్యాచ్ ఒక ఇరవై మంది ఉన్నాము. గత పదహైదు సంవత్సరాల నుండి ఈ కట్ట మీద వాకింగ్ చేస్తున్నాము, రామజల కట్ట మీద. గతంలో ముండ్లు, కంపలు, చెట్లు ఉంటే మేమే చందాలు వేసుకొని కూడా చాలా సార్లు మేము కట్టెలు కొట్టించుకొని చేసుకున్నప్పుడు ఎవరు చేయలేదు. ఈ మధ్య ఇవన్నీ వాకింగ్కి ఎక్సర్సైజ్ చేయడానికి వేస్తున్నారు. చాలా సంతోషమైంది. కానీ ఇవి మెయింటైన్ చేస్తే బాగుంటుంది ఫ్యూచర్లో. ఇట్లే వదిలిపెడితే మరీ మొదటి స్థితికి వస్తుంది. కాబట్టి అధికారులంతా స్పందించి కానీ ఎప్పటికప్పుడు మెయింటెనెన్స్, చెట్లు కొట్టడం కానీ, ఎక్విప్మెంట్స్ ఇంకా కొంచెం పెంచి చేస్తే ఊరు వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం చేసినట్లు అవుతుంది.
హ్మ్. ఏం జంతువులు గింతువులు కళేబరాలు కూడా లాస్ట్ మూలకేస్తుండ్రి. మేమే ఫోటో కొట్టి కూడా పేపర్లకి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. దాని నుండి వచ్చి స్పందించి తీసినారు. కానీ అవి కూడా మెయింటైన్ చేయాలి. ఒక వాచ్మెన్ ఇక్కడ కింద కింద చాలా మంది ఉంటారు. కానీ ఒకసారి అట్లా వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వారంకి ఒకసారి ఈ కట్ట మీద తిరిగితే ఎంతో బాగుంటది. ఊకే రాకుంటే మాత్రం మరి అవన్నీ చెడిపోవడానికి అవకాశం ఉండదు.
ఈరోజు మార్నింగ్ వాకింగ్లో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ రాంజల్లో ఉన్నటువంటి వసతుల దృష్ట్యా తెలియజేయడం ఏమనగా, ఏవైతే మనకు ప్లే ఎక్విప్మెంట్స్ ఉన్నాయో ఆ ప్లే ఎక్విప్మెంట్స్ కొద్దిగా అక్కడక్కడ డ్యామేజ్కి దగ్గరలో ఉన్నాయి కనుక ఇక్కడ ఉన్నటువంటి అధికారులు తక్షణమే వాటిపై చర్య తీసుకొని వాటిని రెక్టిఫై చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఒకసారి అవి డ్యామేజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ రీప్లేస్ చేయలేము. అలాగే మనం వేసినటువంటి ఈ గ్రిల్ పక్కన ఇంకా ముళ్ళ కంపలు ఇవన్నీ ఉన్నాయి. ఒకసారి వీటిని అన్నిటినీ కూడా మనము క్లీన్ చేసుకున్నామంటే ఇంకా సుందరవందనంగా కనపడతా ఉంది మనకు రాంజల. ఇప్పుడు ఈ ఈ ట్రాక్ మీద రోజు చూస్తే మనము దాదాపుగా కొన్ని వందల మంది వాకింగ్కి వినియోగిస్తా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. వీలైతే రాబోయే రోజుల్లో ఈ కుడివైపు కూడా మనం ఫెన్సింగ్ని ఏర్పాటు చేసుకున్నాము అంటే ఈ ట్రాక్ మీదకి ఏవైతే జంతువులు కానీ ఏవి రాకోకుండా బాగుంటుంది, మనకు సేఫ్టీగా ఉంటుంది. అలాగే ఇది ఇంకా కొన్ని రోజులు కూడా మన్నిక రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Raghunath Reddy, fifth ward councillor.